షుగర్ పేషెంట్స్ ఉదయాన్నే ఈ ఆహారాలను అస్సలు తినొద్దు, చాలా డేంజర్. diabetes ఇప్పుడు మన సమాజాన్ని పట్టి పీడిస్తున్న మహమ్మారి. షుగర్ వ్యాధి సోకడం అంటే చెట్టుకు చెదలు పట్టినట్టే అని పెద్దలు చెప్తారు. ఎప్పుడైతే షుగర్ వ్యాధి ఉన్నట్లు తెలుస్తుందో అప్పటి నుండి ఆహారపు అలవాట్లను, జీవన శైలిని తప్పనిసరిగా జాగ్రత్తగా చూసుకోవాలి. ఏది పడితే అది తినడం, ఎప్పుడు పడితే అప్పుడు తినడం చేయకూడదు. క్రమబద్ధమైన జీవన విధానంతో షుగర్ను ఎప్పటికప్పుడు కంట్రోల్లో ఉంచుకోవాలి. ఇక షుగర్ పేషెంట్స్ ఉదయాన్నే అల్పాహారంగా కొన్ని పదార్థాలను అస్సలు తీసుకోకూడదు. చాలామంది ఉదయాన్నే ఫ్రూట్ జ్యూస్లు ఆరోగ్యమని తాగుతూ ఉంటారు. కానీ షుగర్ పేషెంట్స్ మాత్రం ఫ్రూట్ జ్యూస్ల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఫ్రూట్ జ్యూస్లు తాగడం వలన షుగర్ పేషెంట్లలో చక్కెర స్థాయిలు ఎక్కువగా పెరుగుతాయి. కాబట్టి ఉదయం పూట ఫ్రూట్ జ్యూస్లు తాగటం అస్సలు మంచిది కాదు. పండ్ల రసాల కంటే బత్తాయి, బొప్పాయి వంటి పండ్లను తినడం చాలా మంచిది. అలాగే షుగర్ పేషెంట్స్ చాలామంది ఉదయాన్నే పాన్ కేకులు తినకూడదు. అవి రుచిగా మనకు సంతృప్తిని కలిగించేవిగా ఉన్నప్పటికీ వాటి వలన రక్తంలో చక్కెర స్థాయిలు పెరుగుతాయి. షుగర్ పేషెంట్స్ మాత్రం ఈ పాన్ కేకులకు దూరంగా ఉండాలి. అంతేకాదు, చాలామంది ఉదయాన్నే స్మూతీలు చేసుకొని తాగుతూ ఉంటారు. diabetes పేషెంట్స్కు స్మూతీలు అంత మంచివి కాదు. ఇందులో పాలు, పెరుగు, వివిధ రకాల పండ్లు, చక్కెర ఉంటాయి. కాబట్టి స్మూతీలు తాగడం diabetes పేషెంట్స్ను డేంజర్లోకి పడేస్తుంది. కాబట్టి diabetes బాధితులు స్మూతీలకు దూరంగా ఉండాలి. అలాగే షుగర్ పేషెంట్స్ క్యాండీలను అస్సలే తినకూడదు. ఉదయాన్నే వీటిని తినడం వలన ఆరోగ్యాన్ని చేజేతులారా పాడు చేసుకోవడమే అవుతుంది. అల్పాహారంగా తీసుకునే క్యాండీలలో ప్రోటీన్లు తక్కువగా ఉంటాయి. ఇవి చక్కెరతో నిండి ఉంటాయి. కాబట్టి షుగర్ పేషెంట్స్ క్యాండీలకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఈ వీడియో కేవలం మీకు అవగాహన కోసం మాత్రమే. దీనిని వైద్య సలహాగా మాత్రం భావించకూడదు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.